ఆదివాసుల కల్చర్ సాంప్రదాయం మాట్లాడడానికి తప్ప వేరేది కాదు. రాజకీయాలు మాట్లాడడానికి వేదిక మీద మేము రాలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్లో మేమంతా కూడా పార్టీ పరంగా మాట్లాడకుండా ఇది ఆదివాసులు సంబంధించిన దేవత కాబట్టి దేవత దగ్గర కంపల్సరీ పూజ చేద్దాం, మా కల్చర్ అందరినీ కూడా మా వాళ్ళందరికీ తెలియజేద్దామనే ఆలోచనతోటి ఈ యొక్క వేదిక మీదకి మేమందరం కూడా రావడం అనేది జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా సీతక్క గారు నిన్నటి నుంచి కూడా ఈ ప్రాంతంలో తిరుగుతూ నిన్న మా కల్చర్ ప్రత్యేకించి కల్చర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే దాంట్లో వివిధ రాష్ట్రాల నుంచి కల్చర్ కార్యక్రమం కావచ్చు, మన రాష్ట్రం నుంచి కొమ్ము నృత్యం, గుసాడి, రేలా, ఢెంసా, దాంతోపాటు వివిధ రాష్ట్రాల నుంచి నృత్యాలన్నీ కూడా మనం అందరం కూడా తిలకించడం అనేది జరిగింది. నేను చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను.
తప్పకుండా మన ఆచార సాంప్రదాయాన్ని, మా తాత ముత్తాతలు తీసిన సాంప్రదాయాన్ని భవిష్యత్ తరాలకు అందించాలి. అందించాలంటే మనం కూడా ఎంత పెద్దవాడైనా సరే మన సంస్కృతి సాంప్రదాయాలు పాటించాలనే ఆలోచనతోటి ప్రత్యేకించి సీతక్క గారు కూడా ప్రత్యేకమైన చీరకట్టుతోటి ఇక్కడ రావడం నిజంగా మనం అందరం కూడా అభినందించే విషయం. మనం అందరం కూడా ముఖ్యంగా నేటి యువత కావచ్చు, అదేవిధంగా మా మహిళల యువతులు కావచ్చు, వీళ్ళందరినీ కోరుకున్నది ఒకటే, ఆ రోజుల్లో మన తాత ముత్తాతలు మన సంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా కాపాడుకుంటా వచ్చారో భవిష్యత్ తరాలకు అందించడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనం అందరం కూడా వెళ్ళాలి. అందుకే సీతక్క గారు ఒక రాష్ట్రానికి మంత్రి అయినప్పటికీ కూడా తప్పకుండా నా కట్టుబాట్లే ముఖ్యం, తప్పకుండా వాటిని భవిష్యత్ తరానికి అందించాలి. నాలాగా మిగతా ఆడపడుచులు కావచ్చు, మిగతా యువకులు కావచ్చు, అదే రకంగా చేయాలని ఒక సదుద్దేశంతో సీతక్క గారు ప్రత్యేకమైన వేషధారణ ఇక్కడ రావడం, మీ అందరినీ ఆకట్టుకునే విధంగా ఉండడం నిజంగా అభినందనీయం. తప్పకుండా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక ఒక కనువిప్పు కలిగే విధంగా మేమందరం కూడా, అదేవిధంగా మిశ్రమ మనుషులు చాలా మంది వాళ్ళ యువకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళందరినీ చూసాం. మహాపూజలో చూస్తే అందరి తలలో కూడా తెల్లని రుమాలు, తెల్లని బట్ట, వైట్, అదేవిధంగా ధోతి, ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. అదేవిధంగా గంగాజలం వెళ్ళేటప్పుడు కూడా ప్రత్యేకమైన ఆకర్షణ. ఆ యొక్క ఆకర్షణ నేను సీతక్క గారు అడుగుతున్నారు అప్పటి నుంచి, నిన్న కూడా నాకు అడిగారు, మరి వీళ్ళు ఇక్కడ చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే విడమ కావచ్చు, ఆత్రం కావచ్చు, పేందో కావచ్చు, తుడసం కావచ్చు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, మిగతా గట్లు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఏముందని మమ్మల్ని అడగడం అనేది జరిగింది. అక్కడ ప్రతి గట్టుకు ఒక దేవత అనేది ఉంటది. నాగమంది అందరికీ జలిదేవర పెరస పేరు అంటాం. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి రెండు సార్లు పెరస పేరు లేపుతాం. అదే రకంగా మిశ్రమ స్థితి కూడా ఈ రోజు ప్రత్యేకించి ఈ నెలలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమం ఇది వారు తాత ముత్తాతల నుండి వచ్చిన కార్యక్రమం. ఈ రకంగా ప్రత్యేకించి మీరందరూ కూడా చూశారు. మొన్న జంగుబాయిలో మీరు ప్రత్యేకమైన దేవతల మగ్గ ఎనిమిది గట్లు అక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారు. దాంతో పాటు ప్రతి ఒక్క గట్టుకి ఒక్కొక్క దేవత ఉంటది. ఆ జలిదేవర ప్రతి ఒక్క కుటుంబానికి ఉంటది. కానీ కేవలం మిశ్రమ స్థితికి మాత్రమే ఈ రోజు నాగో దేవతని పూజిస్తారు. ఈ యొక్క నాగో దేవత గురించి చరిత్రకారులు చాలా రకాలుగా చరిత్ర రాస్తున్నారు. మరి జనిపై గారు మొన్న ఒక పుస్తకాన్ని కూడా పెద్ద ఎత్తున ఫోటోలు సేకరించుకొని ప్రత్యేకించి రూపొందించడం అనేది జరిగింది. మన వాళ్ళు కూడా రచయితలు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, మీ అందరికీ తెలుసు ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా ఉంటాయి. మీరు కూడా ఆ రకంగా రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క కల్చర్ని భవిష్యత్ తరాలకు అందించడానికి, భవిష్యత్తులో వాళ్ళందరూ చూసేటట్టు చేయడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా, ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కూడా కాదు, నా సాంప్రదాయం మన వాళ్ళు తెలవాలని ఆలోచనతోటి సీతక్క రావడం అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.